నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ నెల పద్నాలుగవ తేదీన సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ అశోక్ తో పాటు నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు ఆ తర్వాత నుండి వందలాది మందితో ఏజెన్సీలో కూంబింగ్ నిర్వహిస్తూ గ్రామాలపై దాడులు చేస్తూ భయానక వాతావరణం సృష్టిస్తున్నారని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఊకే పద్మ, మైదాన మండల కార్యదర్శి మాధంశెట్టి నాగేశ్వరరావు అన్నారు. పూసపల్లి కుట్ర కేసును అక్రమ అరెస్టులు, కూంబింగ్లను నిరసిస్తూ ఈరోజు బయ్యారంలో బైక్ ర్యాలీ, బస్టాండ్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ తరహాలోనే కాంగ్రెస్ పాలనలో నిర్బంధం కొనసాగుతుందని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రధాన కార్యదర్శితో సహా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలోని ముఖ్య నాయకులందరిపై కాంగ్రెస్ ప్రభుత్వం పూసపల్లి కుట్ర కేసును బనాయించిందని వారన్నారు. ప్రజాపాలన అంటూ కాంగ్రెస్ నేతలు ప్రకటిస్తున్న పోలీసుల వైఖరిలో ఏమాత్రం మార్పు రాలేదన్నారు. అరెస్ట్ చేసిన వారిని రోజుల తరబడి స్టేషన్లో నిర్బంధిస్తున్నారని పార్టీ రాష్ట్ర కార్యదర్శి అశోక్ అరెస్టును ఆసరా చేసుకుని పార్టీ కేంద్ర రాష్ట్ర నాయకులైన చంద్రన్న, సాదినేని వెంకటేశ్వరరావు, గోవర్ధన్, గౌని ఐలయ్య, మోకాళ్ల మురళీకృష్ణ, సీతారామయ్య సాగర్తో సహా సంబంధం లేని అనేక మందిపై కుట్ర కేసు బనాయించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సొసైటీ చైర్మన్ రామగిరి భిక్షం, పీవైఎల్ జిల్లా అధ్యక్షుడు తుడుం వీరభద్రం, జిల్లా ఉపాధ్యక్షుడు గౌని భద్రయ్య, ఏఐకేఎంఎస్ నాయకులు పాక వెంకన్న, మెంగు భగవాన్, గుండెబోయిన లింగమల్లు, నూతిక్కి భూషణ్ రావు తదితరులు పాల్గొన్నారు. తుడుం వీరభద్రం, పీవైఎల్ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు.
అది కొత్తగూడెమా, ఖమ్మమా, ఇక్కడ ఈ ప్రాంతం ఉన్నటువంటి పోలీసులందరూ కూడా అశోక్ అన్నని, అట్లనే గోపానని, అట్లా వాళ్ళ వాళ్ళతో పాటు ఉన్నటువంటి ఇంకా ఇతర నాయకుల్ని మొత్తం కూడా పుల్లనతో సహా ఐదుగురు నాయకుల్ని పట్టుకొని అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకు పంపించారు. పోనీ వాళ్ళంటే సిపిఎం నాయకు ఎమ్మెల్యే నాయకులు, రాష్ట్ర నాయకులు అశోక్ అన్న కావచ్చు, గోపన్న కావచ్చు, వీళ్ళంతా రాష్ట్ర నాయకులు, రాష్ట్రంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని పట్టుకున్నారు. కానీ తర్వాత ఇవాటి నాలుగు రోజుల క్రితమే మమ్మన్న అక్కడ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మండల సెక్రటరీ బొమ్మన్న, రైతు సంఘ నాయకుడు, అట్లనే విష్ణురావు ఆయన గ్రామ కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి వాడు, ఆయన రైతు సంఘ సభ్యుడిగా ఉన్నటువంటి వాడు, ఆయన ఆయన పని ఆయన చేసుకుంటాడు. అట్లా కుమారయ్య వీళ్ళందరూ కూడా ఐదుగురిని మళ్ళీ కొండన్ని ఐదుగురిని తీసుకుపోయి అరెస్ట్ చేసిండ్రు. ఈనాటికి ఎక్కడున్నదో కూడా తెలియదు. వాళ్ళంతా కూడా లీగల్గా ఉన్నటువంటి వాళ్ళు, లీగల్గా పనిచేసేటువంటి వాళ్ళు, వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి ఎక్కడి నుంచో తెలియదు. అదే కాకుండా ఇవాళ వీళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి ఎక్కడి నుంచో తెలియకపోవడం కాకుండా ఇవాళ మళ్ళీ కుమ్మింగులు చేస్తున్నారు. దాదాపు వారం పది రోజుల నుంచి ప్రతి గడప గడప మొత్తం ఏజెన్సీలు మొత్తం కూడా బాగా నిర్బంధం చేసి ఎవరిని కూడా పెళ్లిళ్ళు చేసుకునే కాడ పెళ్లి ఇస్తున్నారంటే పెళ్లి జరుగుతుంటే పెళ్లిని కూడా ఆఫ్ చేసి ఖచ్చితంగా వాళ్ళు దొరికిన దాకా మేము వదిలిపెట్టమని చెప్పి మాకు ఏదో చూపించాలని చెప్పి వాళ్ళు కుమ్మింగ్ చేస్తున్నారు. పెళ్లిని కూడా ఆఫ్ చేశారు. పెళ్లిని ఆఫ్ చేసేటువంటి దుర్మార్గమైన చర్య ఇది చాలా దుర్మార్గంగా ఉంది. ఇవాళ వాళ్ళని ఎవరు ఎక్కడుంటారో కూడా చూపించట్లేదు, కుమ్మింగులు చేస్తున్నారు. ఏమంటే కుమ్మింగులు ఆపాలని మేము ఈ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ మా మండల నాయకుల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఈ కార్యక్రమం ఉద్దేశించి పిఓడబ్ల్యూ నాయకురాలు కామ్రేడ్ పద్మక్క మాట్లాడుతూ కోరుతున్నాం.
ప్రియమైన అన్నలారా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం. అంతవరకు సెలవు.